ఓం Sri Venkateswara లీలలు. కపిల తీర్థము. ఆది దంపతులైన పార్వతీ పరమేశ్వరులు కపిల మహర్షికి ప్రత్యక్షమైన తావు ఇది. తిరుపతికి మైలున్నర దూరంలో ఉన్నది. ఈ కపిల తీర్థంలో పిండ ప్రదానము చేస్తే పితృదేవతలకు మోక్షం ప్రాప్తిస్తుంది. వసువు అను నిషాదుని కథ. శ్రీ వెంకటాచలమందు వసువు అను పేరుగల ఒక బోయవాడు ఉండేవాడు. వాని భార్య పేరు చిత్రావతి. ఆ కిరాతకుడు మంచి భక్తుడు. ప్రతిదినము తాను తెచ్చిన వెదురు బియ్యమును పుట్టె తేనెను భార్యకిచ్చి వండించేవాడు. దానిని తన ఇంటి ముందొక రాతి నుంచి వెంకటేశ్వరునిగా భావించి నైవేద్యం పెట్టేవాడు. ఆ తరువాతనే ఆ కిరాతక దంపతులు తిండి తినేవారు. వారికి కొడుకు కలిగాడు. అతనికి సువీరుడని పేరు పెట్టుకుని జాగ్రత్తగా పెంచుకుంటున్నారు. ఒకనాడు అడవికి వెళ్ళిన తండ్రి తేనె పట్టుకొని ఎంతకో రానందున ఆకలిగొన్న సువీరుడు తల్లి వార్చిన అన్నాన్ని దేవునికి నైవేద్యం పెట్టి తాను తినేశాడు. తేనె తెచ్చిన వసువు తేనె లేకుండా స్వామికి నైవేద్యము పెట్టాడని కోపించి కొడుకు తలను నరకబోయాడు. శ్రీ వెంకటేశ్వరుడు ప్రత్యక్షమయ్యి, భక్తి ప్రధానం గాని నైవేద్యం ప్రధానం కాదు, నీ కొడుకు నిన్ను మించిన భక్తుడవుతాడు, శాంతించు అని చెప్పి వారిని అనుగ్రహించి మోక్షమిచ్చాడు. కుమ్మరి దాసుకు మోక్షము వసగుట. శ్రీ వెంకటాచలమునకు 4 మైళ్ళ దూరంలో గుర్వాకం అనే పల్లె గ్రామం ఉంది. ఆ పల్లెలో భీముడనే కుమ్మరి అతని భార్య మాలినితో నివసిస్తున్నాడు. ఆ నిరుపేద కుమ్మరి దంపతులు పరమభక్తులు. భీముడు మన్ను త్రొక్కిన కుండలు చేసిన శ్రీనివాసున్నే నిరంతరం జపిస్తూ ఉండేవాడు. వారికి తమ వృత్తి శ్రీ వెంకటేశ్వరుని నామస్మరణ తప్ప మరో ఆలోచన కానీ మరో పని కానీ లేదు. మట్టితో సింహాసనం చేసి దాని మీద మట్టితో చేసిన వెంకటేశ్వర స్వామిని పెట్టి మట్టి పువ్వులతో పూజించేవాడు. ఒక్కొక్కసారి శ్రీ స్వామివారి నామస్మరణలో శరీరము మర్చిపోయేవాడు. భీముడు భక్తి విశేషాన్ని Sri Venkateswara స్వామి స్వయముగా తన భక్తుడైన తొండమానుకు చెప్పాడు. తొండమానుడు భీముని ప్రశంసిస్తూ సొమ్మసిల్లిపోయాడు. కుమ్మరి దాసకు భీముడు నీళ్లు తెచ్చి తొండమానుడి ముఖం మీద జల్లి తెప్పరిల్ల చేశాడు. Sri Venkateswara స్వామి ప్రత్యక్షమై ఎదుట నిలిచినాడు. వారంతా ఎంతో ఆనందించినారు. కుమ్మరిదాసు భార్య మట్టిపీట వేసి స్వామిని కూర్చుండబెట్టింది. మట్టి పాత్రలో భోజనము పెట్టి మట్టి చెంబుతో దాహం తీర్చింది. ఆ పరంధాముడు ఆనందంగా విందు ఆరగించినాడు. ఆ తరువాత స్వామి కరుణ వల్ల స్వర్గం నుండి విమానం వచ్చింది. ఏడుకొండలవాడు ఆ దంపతులను అందులో స్వయంగా కూర్చుండబెట్టి స్వర్గలోకానికి సాగనంపినాడు. హాతీరాం బావాజీ కథ.
బావాజీ ఉత్తర హిందూ దేశం నుండి తిరుపతికి వచ్చి అక్కడ ఒక ఆశ్రమము కట్టుకొని స్వామివారిని దర్శిస్తూ భక్తి శ్రద్ధలతో పూజలు చేస్తూ జీవిస్తున్నాడు. బావాజీ భక్తికి మెచ్చి శ్రీ వెంకటేశ్వరుడు స్వయంగా ఒకనాడు వచ్చి స్వయంగా పాచికలాడడం ప్రారంభించాడు. పరవశించిన భక్తితో బావాజీ నిత్యము శ్రీనివాసునితో పాచికలాడుతూ ఉండేవాడు. ఒకనాడు స్వామివారు తన కంట ఆరాన్ని అక్కడ వదిలి వెళ్ళిపోయాడు. స్వామిని సాగనంపి లోపలికొచ్చిన బావాజీ ఆరాన్ని చూచాడు. అయ్యో స్వామి, అలంకారానికి ఇది లేకపోవడం ఎంతో లోటు అని విలపించి దానిని తీసుకొని గుడికి బయలుదేరాడు. అప్పటికే పూజారులు స్వామి గలసీమలో ఆరం లేకపోవడం చూచి ఆలయ మహంతుకు ఫిర్యాదు చేశారు. అధికారులంతా ఆరాన్ని వెతకడంలో లీనమై ఉన్నారు. ఆ సమయంలో బావాజీ ఆరాన్ని పట్టుకొని వెళ్ళి వాళ్లకు ఇచ్చి, గతరాత్రి స్వామివారు నాతో పాచికలాడుతూ ఆరాన్ని మర్చిపోయి వెళ్ళారని చెప్పాడు. అంతటా వారు ఎవ్వరూ అతని మాటలు విశ్వసించలేదు. అతడే ఆరాన్ని దొంగిలించాడని నిర్ణయించినారు. మహంతు మాత్రం కాస్త ఆలోచించి నిజానిజాలు తేల్చుకోవాలనుకున్నాడు. బావాజీని ఒక గృహంలో నిర్బంధించి మోపులు మోపులు చెరుకుగడల ఆ గదిలో పెట్టించాడు. స్వామి, నీతో పాచికలు ఆడడం నిజమే అయితే, నీవంతటి భక్తుడు అయితే శ్రీవారి కరుణతో తెల్లవారేసరికి నువ్వు ఈ చెరుకులన్నీ తినాలి. ఏ ఒక్క గడ మిగిలినా నీ తల తీయించి గుడి గుమ్మానికి వ్రేలాడగట్టబడుతుందని చెప్పి ఆ గదికి తాళం వేయించాడు. బాబాజీ శ్రీ వెంకటేశ్వరుని అందే విశ్వాసం ఉంచి ఆయన్నే స్మరిస్తూ కొంతసేపటికి నిద్రపోయాడు. అర్ధరాత్రి దాటేసరికి ఒక తెల్లటి ఏనుగు ఘీంకరిస్తూ ఆ గదిలో సాక్షాత్కరించి ఒక్క గడ కూడా మిగల్చకుండా తినివేసింది. తెల్లవారిన తర్వాత మహంతు, పూజారులు, దేవాలయ ఉద్యోగులు అంతా వచ్చి గది తాళములు తెరిచి ఆ గదిలో ఒక గడ కూడా లేకపోవడం చూచి ఆశ్చర్యపోయారు. బావాజీ యొక్క భక్తిని అర్థం చేసుకొని ఆయన పాదాల మీద పడి క్షమాపణ కోరుకున్నారు. కొంతకాలానికి బావాజీ ప్రధాన అధికారిగా నియమించబడి స్వామివారి పూజలు, ఉత్సవాలు భక్తి శ్రద్ధలతో చేయించి తరించినాడు. ఈనాటికి ఈ భక్తిని గుర్తుగా ఆలయ సమీపంలో హాతీరాం బావాజీ అనే మఠము కట్టబడింది. యాత్రికులకు తిరుపతి విశేషాలు, Sri Venkateswara స్వామికి సంబంధించిన కథలు, ఈ పుణ్యక్షేత్రములోని గుడులు, గోపురాలు, తీర్థాలు, వీటి తాలూకు చరిత్ర పురాణాలు తెలుసుకున్నాము. ఈ పుణ్యక్షేత్రము ఆంధ్రదేశం అందలి చిత్తూరు జిల్లా చంద్రగిరి తాలూకాలో ఉన్నది. జీవితంలో కనీసం ఒక్కసారైనా దర్శించి తీరవలసిన పుణ్యక్షేత్రం ఈ తిరుపతి. ఈ తిరుపతిలో గల తిరుమల కొండలే ఏడు కొండలు. దీని మీద Sri Venkateswara స్వామి ఆలయము కన్నుల పండుగగా ఉంటుంది. ఈ కొండనే శేషాచలము, వెంకటాచలము, సప్తగిరి అని కూడా అంటుంటారు. కొండల దిగువన గల పట్టణాన్ని దిగువ తిరుపతి, పైన గల పట్టణాన్ని ఎగువ తిరుపతి అంటారు. నిత్యము సుమారు 5,000 మంది యాత్రికులు ఈ పట్టణానికి వస్తూ ఉంటారు. ఇంకా ఎక్కువనే వస్తూ ఉంటారు. యాత్రికుల సౌకర్యార్థమై దేవస్థానం వారు అనేక సత్రం నిర్వహిస్తున్నారు. కొండ మీదకు బస్సులున్నాయి. యాత్రికులకు సలహా ఇచ్చి సహాయపడే దేవస్థాన కార్యాలు ఉన్నాయి. ఎంత క్రొత్తవారైనా ఇక్కడ ఏ విధమైన ఇబ్బంది పడకుండా హాయిగా స్వామివారిని సేవించుకోవచ్చు. మద్రాసు వాల్తేరు రైలు మార్గంలో గల గూడూరు నుండి తిరుపతికి పోవు రైలు మార్గం ఉన్నది. ప్రతి పట్టణం నుండి తిరుపతికి బస్సులు ఉన్నాయి. రైలు మార్గాన రేణిగుంట జంక్షన్ నుండి విల్లుపురము పోయే బ్రాడ్గేజ్ మార్గంలో తిరుపతి ఈస్ట్ స్టేషన్లో దిగాలి. యాత్రికులు బయలుదేరిన చోటు నుండి తిరుమలకు సరాసరి టికెట్టు తీసుకున్న వారు తిరుపతి తూర్పు స్టేషన్లో దిగి ప్రభుత్వం వారు నడిపే బస్సులో తిన్నగా తిరుపతి కొండ మీదకు చేరవచ్చును. డబ్బులు చెల్లించనక్కర్లేదు. స్టేషన్లో దిగిన యాత్రికులకు సలహాలు సూచనలు తెలియజెప్పేందుకు అక్కడ దేవస్థానంలో వారి ఎంక్వైరీ ఆఫీసు ఉంది. కావలసిన మన సమాచారాన్ని అక్కడ వాకప్ చేసి వివరాలు తెలుసుకోవచ్చును. అక్కడే దేవస్థానం వారి సత్రం ఒకటి ఉంటుంది. దిగువ తిరుపతిలో మకాము చేయగోరే వారికి అక్కడ కానీ తిరుమలకు పోయే బస యాత్రికులకు ఉచితంగానే ఇస్తారు. కొండ మీద కూడా సత్రములు ఉన్నాయి. అక్కడ కూడా బస చేయవచ్చును. కొండ మీదకు 2 మార్గాలు ఉన్నాయి. ఒకటి కాలినడకన, రెండవది బస్సుల మీద. కాలినడకన పోయే బాట 7 మైళ్ళు ఉంటుంది. నడిచి కొండ మీదకు చేరుకునేందుకు 3 గంటల కాలం పడుతుంది. ఇది కొంచెం శ్రమే అయినా కాలిబాటను కొండ మీదకు వెడుతూ ఉంటే మనకు కనబడే సెలయేళ్ళు, వాగులు, జలపాతాలు, వనాలు, లోయలు ఎంతో రమణీయంగా ఉంటాయి. ప్రకృతి సౌందర్యం అంతా ఆ 7 కొండల్లోనే పొదిగి ఉన్నదా అన్నంత ఆనందం కలుగుతుంది. శ్రమ దమాదులు ఓర్చుకోలేక వారు చిన్న కారుల మీద, బస్సుల మీద పోయేవారికి ఘాట్ రోడ్డు మెలికలు, కొండ వాలులు చిత్రంగా కనిపిస్తూ ఆద్దూరాన్ని, ఆనందాన్ని మిళితం చేస్తాయి. బస్సు ఛార్జీ మనిషికి మాత్రమే. కొండ మీదకి వెళ్ళే భక్తులు ముందుగా దిగువనున్న కపిల తీర్థంలో కానీ అల్వార్ తీర్థంలో కానీ స్నానం చేసి బయలుదేరుతారు. Sri Venkateswara స్వామిని దర్శనం చేసుకోయే ముందు స్వామి పుష్కరంలో స్నానమాడి ఆలయంలోనికి వెడతారు. ఆలయంలో తెల్లవారు జాము నుండి అర్ధరాత్రి వరకు వివిధ సేవలు, పూజలు జరుగుతూనే ఉంటాయి. ఉదయం 4 గంటల నుండి 7 గంటల వరకు, మధ్యాహ్నం 1 నుండి సాయంత్రం 7 గంటల వరకు స్వామి దర్శనం ఉంటుంది. కొన్ని సమయాల్లో మార్పు జరుగుతూ ఉంటుంది. సమయాల్లో అంటే ఆ సమయాల్లో భక్తులు స్వామివారిని ఉచితంగా దర్శించడానికి వీలవుతుంది. ఇతర సమయాల్లో స్వామి దర్శనము చేసుకోవాలన్న భక్తులు కొంత రుసుము చెల్లించాలి. దర్శనము తీరును బట్టి రుసుములు హెచ్చు తగ్గులు ఉంటాయి. ఆలయానికి తూర్పు దిక్కున గల గాలి గోపురము చాలా చూడముచ్చటగా ఉంటుంది. గర్భాలయం మీద విమాన గోపురము బంగారు రేకులతో కప్పబడి ఎంతో రమణీయంగా ఉంటుంది. దీనిని ఆనంద నిలయం అంటారు. ఆలయంలో 3 ప్రాకారాలు ఉన్నాయి. వాటిలో మొదటి ప్రాకారాన్ని సంపంగి ప్రదక్షిణం అంటారు. దీనికి చేరువనే బంగారు రేకులతో చేసిన ధ్వజస్తంభము, దాని ముంగిట బలిపీఠము ఉన్నాయి. రెండవ ప్రాకారాన్ని విమాన ప్రదక్షిణం అంటారు. ఈ ప్రాకారంలోనే పరిమళ గది, పాకశాల, కళ్యాణ మండపము, వామన మండపములు, వరదరాజస్వామి, వకులమాలిక, రామానుజాచార్యుల ఆలయాలు ఉన్నాయి. ఇక మూడవ ప్రాకారాన్ని వైకుంఠ ప్రదక్షిణం అంటారు. దీనిని పుష్యశుద్ధ ఏకాదశి నాడు మాత్రమే తెరిచి ఉంచుతారు. గర్భాలయమునకు ముందు బంగారు తలుపులు ఉంటాయి. ఈ వాకిలిని బంగారు మండపము అంటారు. దీనికి ముందుగా రంగ మండపము ఉంది. ఈ మండపంలోనే స్వామివారి ఉండి ఉంటుంది. భక్తులు తమ కానుకలు, మొక్కులు ఇండులోనే వేస్తారు. గర్భాలయంలో ప్రవేశించగానే స్వామివారి విగ్రహం కనబడుతుంది. దాని ప్రక్కలోనే లోహమూర్తి ఉంటుంది. అదే ఉత్సవాలు ఉపయోగించే విగ్రహము. అక్కడ భోగ శ్రీనివాసమూర్తి, కొలువు శ్రీనివాసమూర్తి, ఉగ్ర శ్రీనివాసమూర్తి అనే మరి మూడు విగ్రహాలు కూడా ఉంటాయి. స్వామివారి దర్శనం చేసుకొని ప్రసాదాలు తీసుకొని భక్తులు దిగువ తిరుపతికి వస్తే అక్కడ దర్శించుకోవాల్సిన వాటిలో శ్రీ గోవిందరాజస్వామి దేవాలయం ముఖ్యమైనది. ఈ ఆలయాన్ని చేరి శ్రీకృష్ణ, శ్రీ అల్వార్, శ్రీ దేశీకర్, శ్రీ మనవాళముని, శ్రీ రామానుజ దేవాలయాలు ఉన్నాయి. శ్రీ గోవిందరాజస్వామికి ప్రతి సంవత్సరము వైశాఖ మాసంలో బ్రహ్మోత్సవాలు జరపబడతాయి. ఊరి మధ్య శ్రీ కోదండరామస్వామి కోవేల ఉన్నది. ఇంకా నమ్మాల్వార్, పెరియాల్వార్, కపిలేశ్వర దేవాలయాలు ఉన్నాయి. తిరుపతికి 3 మైళ్ళ దూరంలో గల తిరుచానూరులో Sri Venkateswara స్వామి, పద్మావతి దేవుళ్ళ ఆలయము, పద్మ సరోవరము ఉన్నాయి. పద్మావతి దేవిని అలివేలు మంగ తాయారని కూడా అంటారు. ఆలయానికి వెళ్ళి దర్శనము, పూజలు చేసుకొని భక్తులు తమ యాత్రను సంపూర్తి చేసుకుంటారు. పుణ్యభూమి అయిన భారతదేశంలో ఇది పరమ పావనమైన పుణ్యక్షేత్రం అయినందువల్ల ఆపదల మొక్కులవాడే శ్రీనివాసుడు భక్తుల బాధలు పోగొట్టి కాపాడంలో అపార కరుణామూర్తి అయినందువల్ల ఈ యాత్రా క్షేత్రం అత్యంత రమణీయ ప్రకృతి సౌందర్య సంపద అయినందువల్ల నిత్యము వేలాది భక్తులు ఈ కొండకు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. ఎన్నెన్నో కానుకలు, నిలువు దోపిళ్ళు సమర్పిస్తూ ఉంటారు, మొక్కుబడులు చెల్లించుకుంటారు. వీరందరితో ఈ క్షేత్రము నిత్య సత్య వైకుంఠంలా దేదీప్యమానంగా ఉంటుంది. ఈ విధముగా వచ్చే పోయే భక్తుల వల్ల దేవాలయానికి ఆదాయం కూడా వస్తూ ఉంటుంది. ఈ ఆదాయంతో దేవాలయ అధికారులు కేవలం యాత్రల కోసమే కాకుండా ఎన్నో ప్రజాహిత కార్యాలను కూడా నిర్వహిస్తూ ఉంటారు. భక్తులకు కోరికలు తీర్చే ప్రత్యక్ష దైవము శ్రీ వెంకటేశ్వరుడు. తిరుపతి యాత్ర చేసిన వారికి నూతన ప్రాంతములు చూచిన వేడుక, భగవంతుని దర్శించుకున్న ముక్తి లభిస్తాయి. శుభం భూయాత్. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.